Welcome to N C N news. నా పేరు పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నలభై ఎనిమిది గంటల్లోనే నిత్యావసర సరుకులు పంపిణీ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. మొంథా తుఫాన్ వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వం అండగా నిలుస్తుందని Rajamahendravaram రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. Hukumpeta D-Block వద్ద నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమంలో RDO are కృష్ణనాయక్తో కలిసి ఆయన పాల్గొని ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ తుఫాను కారణంగా హుకుంపేట పరిధిలో గల డెబ్బై ఒక్క కుటుంబాలకు, శాటిలైట్ సిటీ పరిధిలో ఐదు కుటుంబాలకు కలిపి మొత్తం డెబ్బై ఆరు కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశామని తెలిపారు. ప్రతి కుటుంబానికి బియ్యం ఇరవై ఐదు కిలోలు, కందిపప్పు ఒక కిలో, పంచదార ఒక కిలో, నూనె ఒక కిలో, బంగాళదుంపలు ఒక కిలో, ఉల్లిపాయలు ఒక కిలో చొప్పున అందచేయటం జరిగిందని వివరించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ప్రభుత్వం ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవటం వలన తుఫాను ప్రభావం ఉన్నప్పటికీ పెద్ద ఎత్తున నష్టాన్ని నివారించగలిగామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Rajamahendravaram RDO Krishnanayak, Mandal Tehsildar Srinivasa Rao, M P D O Sunil Armstrong, Civil Supplies A S O Anjaneulu, Sarpanch Duddupudi Ramesh, Pendyala Ramakrishna తదితరులు పాల్గొన్నారు.
మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చాలా ముందు జాగ్రత్త చర్యలన్నీ తీసుకున్నారు. ఒకటి, ఏ రోజున ఎక్కడ వస్తుంది గాలి ఇస్తున్నాం, ఉన్న ఫోన్లు అన్నిటికీ చెప్పటం, మమ్మల్ని అందరిని అప్రమత్తం చేయటం, అధికారులు అందరినీ అప్రమత్తం చేయటం, కరెంట్ లైన్ల కింద ఉండకుండా, పిడుగులు పడే చోట ఉండకుండా కూడా చర్యలు తీసుకున్నారు. కనుక ఒక్క ప్రాణం కూడా నష్టం జరగకుండా యోధా తుఫాన్ వెళ్ళిపోయింది. మరి మన అదృష్టం కొద్ది తుఫాన్ వెళ్ళింది, కానీ వ్యవసాయానికి తీవ్ర నష్టం జరిగింది. లక్షల ఎకరాల్లో పంటలు ధ్వంసం అయిపోయినాయి. అరటి తోటలు, కొబ్బరి తోటలు అన్నీ కూడా దెబ్బతిన్నాయి. కొన్ని చోట్ల కొన్ని చోట్ల వరి అయితే పూర్తిగా కొంత పోయింది. నిన్న కూడా చాలా ఏరియాలు తిరిగి వచ్చాము. రైతులు నష్టపోయారు చాలా తీవ్రంగా. అయినా కూడా ప్రాణ నష్టం లేకుండా ముఖ్యమంత్రి గారు తీసుకున్న చర్యలు. అందుకనే ముందుగానే మిమ్మల్ని బలవంతంగానైనా సరే క్యాంపుల్లో పెట్టమన్నాం. ఒకవేళ వచ్చినా రాకపోయినా ముందు జాగ్రత్త చర్యలని ఎక్కడైతే ఇల్లు కూలిపోయే అవకాశం ఉందో వాళ్ళని పెట్టమన్నాం. ఈ రోజున ముఖ్యమంత్రి గారు మీకు నష్టం జరిగినా జరగకపోయినా కొంత సాయం చేయాలి, పనులు లేక లేకుండా ఉన్నారని చెప్పేసి ఒక డెబ్బై ఒక్క మందికి మన హుకుంపేట డి బ్లాక్లో శాటిలైట్ స్ట్రీట్లో ఒక ఐదు మంది, మొత్తం డెబ్బై ఆరు మందికి మీకు ఇరవై ఐదు కేజీలు బియ్యం. ఇవాళ మత్స్య కార్మికులకి యాభై కేజీలు, మత్స్య కార్మికులు ఎవరైతే గోదావరిలో కానీ ఎక్కడ కానీ వేటలేని వాళ్ళకి యాభై కేజీలు ఇచ్చాం. మన దగ్గర పాతి కేజీలు బియ్యం, ఒక కేజీ పంచదార, ఒక కేజీ పామాయిలు, ఒక కేజీ కందిపప్పు. ఇది నేను ఎప్పుడు చూడలేదు ఇంత నాణ్యమైన సరుకు. బియ్యం కూడా ఎంత బాగుంటాయో నాకు తెలియదు, ఎమ్మెల్యేగా చూపిస్తున్నారు కానీ ఎలా ఉండే గతంలో చూశారు. బియ్యం నాణ్యమైన బియ్యం వస్తున్నాయి, మీకు గమనించవచ్చు. చంద్రబాబు గారు వచ్చిన దగ్గర నుంచి నాణ్యమైన బియ్యం ఖచ్చితంగా ఇచ్చేలాగా కందిపప్పు ఫస్ట్ క్లాస్ అయింది వచ్చింది. ఉడికే పంచదార ఉడకంది వల్ల గత ఐదు సంవత్సరాల్లో ఇది అంతకుముందు ప్రభుత్వంలో తుఫాను వచ్చినా పట్టించుకోవాలా, వరదలు వచ్చినా పట్టించుకోవాలా, గాలికి వదిలేసేవారు. ఇవాళ చంద్రబాబు గారు అలా కాకుండా రాష్ట్రంలోని బాధితులందరికీ, ఇవాళ మత్స్య కార్మికులకి ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాం. ఒకటి రెండు ప్యాకెట్లు వస్తాయి, మర్చిపోకండి.
Half K G half half K G రెండు పంచదార ప్యాకెట్.
ప్యాకెట్లు రెండు వచ్చేసారు దాన్ని దుంపలు, ఒక కేజీ ఉల్లిపాయలు, కందిపప్పు కేజీ. ఇది ముందు నుంచి సరుకు ఇవ్వటం జరుగుతుంది. ప్రతి షాప్ దగ్గర దగ్గరుండి ఇచ్చేస్తారు.